ద్వితీయోపదేశకాండము ఇరవై ఒకటో అధ్యాయము నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశములో ఒకడు చంపబడి పొలములో పడియుండుట కనబడినప్పుడు వాని చంపినవాడెవడో అది తెలియకయుండిన ఎడల నీ పెద్దలును నీ న్యాయాధిపతులును వచ్చి చంపబడిన వాని చుట్టునున్న పురముల దూరము కొలిపింపవలెను ఈ ఊరు ఆ శవమునకు సమీపముగా ఉండునో ఆ ఊరి పెద్దలు ఏ పనికిని పెట్టబడక కాడి ఈడ్వని పెయ్యను తీసుకుని దున్నబడకయు విత్తబడకయునున్న ఏటి లోయలోనికి ఆ పెయ్యను పోయి అక్కడా అనగా ఆ లోయలో ఆ పేయ మెడను విరుగతీయవలెను అప్పుడు యాజకులైన లేవీయులు దగ్గరకు రావలెను యహోవాను సేవించి యహోవా నామమున దీవించుటకు ఆయన వారిని ఏర్పరచుకొనెను గనుక వారి నోటిమాట చేత ప్రతి వివాదమును దెబ్బ విషయమైన ప్రతి వ్యాజ్యమును విమర్శింపబడవలెను అప్పుడు ఆ శవమునకు సమీపమందున్న ఆ ఊరి పెద్దలందరూ ఆ ఏటి లోయలో మెడ విరుగతీయబడిన ఆ పేయపైని తమ చేతులు కడుగుకుని మా చేతులు ఈ రక్తమును చిందింపలేదు మా కన్నులు ఇది చూడలేదు యహోవా నీవు విమోచించిన నీ జనమైన ఇస్రాయేలీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగనిమ్ము నీ జనమైన మీద నిర్దోషి యొక్క ప్రాణము తీసిన దోషమును మోపవద్దని చెప్పవలెను అప్పుడు ప్రాణము తీసిన దోషములకు వారినిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగును అట్లు నీవు యహోవా దృష్టికి యథార్థమైనది చేయునప్పుడు నీ మధ్య నుండి నిర్దోషి యొక్క ప్రాణము విషయమైన దోషమును పరిహరించదవు నీవు నీ శత్రువులతో యుద్ధము చేయబోవనప్పుడు నీ దేవుడైన నీ చేతికి వారిని అప్పగించిన తరువాత వారిని చెరపట్టి ఆ చెరపట్టబడిన వారిలో రూపవతి అయిన దానిని చూచి ఆమెను మోహించి ఆమెను పెండ్లి చేసుకున మనస్సై నీ ఇంట ఆమెను చేర్చుకునిన తరువాత ఆమె తల క్షౌరము చేయించుకుని బోళ్లను తీయించుకుని తన చెరబట్టలు తీసివేసి నీ ఇంట నివసించి ఒక నెలదినములు తన తండ్రులను గూర్చి ప్రలాపన చేయుటకు నీవు ఆమెకు సెలవీయవలెను తరువాత నీవు యొద్దకు పోయి ఆమెను పెండ్లి చేసుకునవచ్చును ఆమె నీకు భార్య ఎగును నీవు ఆమెవలన సంతృష్టి నొందని ఆమె మనస్సు వచ్చిన చోటికి ఆమెను సాగనంపవలనే గాని ఆమెను ఎంతమాత్రమును వెండికి అమ్మకూడదు నీవు ఆమెను అవమానపరచితివి గనుక ఆమెను దాసివలే చూడకూడదు ప్రేమింపబడినదొకతూ ద్వేషింపబడినదొకతయూ ఇద్దరు భార్యలు ఒక పురుషునికి కలిగియుండి ప్రేమింపబడినది ద్వేషింపబడినదియు వానివలన బిడ్డలు కని జ్యేష్ఠకుమారుడు ద్వేషింపబడినదాని కొడుకైన ఎడలా తండ్రి తనకు కలిగిన దానిని తన కుమారులకు స్వాస్థ్యముగా ఇచ్చినాడు ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠునికి మారుగా ప్రేమింపబడిన దాని కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగమిచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను వీడు వాని బలప్రారంభము గనుక జ్యేష్ఠత్వాధికారము వీనిదే ఒకని కుమారుడు మొండివాడే తిరుగబడి తండ్రిమాటగాని తల్లిమాటగాని వినకండి వారు అతని శిక్షించిన తరువాతేను అతడు వారికి విధేయుడు కాకపోయిన ఎడలా అతని తల్లిదండ్రులు అతని పట్టుకుని ఊరి గవినియొద్ద కూర్చుండు పెద్దల యొద్దకు అతని తీసుకుని వచ్చి మా కుమారుడైన వీడు మొండివాడే తిరుగబడియుడు మా మాట వినక తిండిబోతును త్రాగుబోతును ఆయనని ఊరి పెద్దలతో చెప్పవలెను అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతని చావగొట్టవలెను అట్లు ఆ మధ్య నుండి పరిహరించుదువు అప్పుడు ఇస్రాయేలీయులందరూ విని భయపడుదురు మరణశిక్షకు తగిన పాపము ఒకటి చేయగా అతని మీద వేలాడదీసిన ఎడలా అతని శవము రాత్రివేళ మ్రానుమీద నిలువకూడదు వ్రేలాడదీయ బడినవాడు దేవునికి శాపగ్రస్తుడు గనుకని దేవుడైన యహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచకుండునట్లు అగత్యముగా ఆ దినమున వానిని పాతిపెట్టవలెను